Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నుంచి మార్చి నెల వరకు తులారాశి వారి జీవితంలో అనుకునే సంఘటనలు జరగనున్నాయి. వారి జీవితంలో జరగబోయే ఆ సంఘటనలు ఏమిటి, అలాగే ఈ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి ఏ దేవత ఆరాధన చేయాలి అనే విషయాలు తెలుసుకుందాం. ఈ తులారాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశిలో జన్మించిన వారు ఎంతో ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. అలాగే వీరి మనసులో ఉన్న మాటలని ఎవ్వరితోనూ చెప్పుకోరు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు పొగడ్తలకు లొంగరు. అలాగే వీరు వారి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా కృంగిపోకుండా ముందుకు వెళ్ళి వారి జీవితంలో ఎన్నో విజయాలను పొందుతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు డబ్బులు అనవసరమైన విషయాలకు ఖర్చు చేయరు. అలాగే వీరికి యవ్వన ప్రాయంలో ఉండగా అదృష్టం బాగా కలిసి వచ్చి ధనలాభం బాగా కలుగుతుంది. ఈ రాశిలో జన్మించిన వారికి తమ బంధువులతో గొడవలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి శని మహర్దశ రాజయోగాన్ని కలిగిస్తుంది. ఈ సమయంలో కలిగిన సంతానానికి కూడా ఆ దశ ఉంటుంది. అలాగే తులారాశిలో పుట్టినవారు ఎక్కువగా ఎదుటి వారికి సహాయం చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మీరు చాలాసార్లు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. అలాగే తులారాశిలో జన్మించిన వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెల నుంచి మార్చి నెలలో వారి జీవితంలో కొన్ని కీలకమైన సంఘటనలు జరుగుతాయి. అవేంటంటే, వీరు ఈ సమయంలో మొదలుపెట్టిన పనులు ఏమైతే ఉన్నాయో అవన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. అలాగే ఈ సమయంలో ఆర్థిక పరంగా ఎంతో బాగుంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో వీరు కుటుంబ సభ్యులతో కలిసి ఎంతో సంతోషంగా గడుపుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో వారు చేసే వ్యాపారాల్లో అధిక లాభాలు వస్తాయి. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులు కూడా ఈ సమయంలో శుభవార్తలు వింటారు. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు కూడా ఈ సమయంలో మంచి అవకాశాలు వస్తాయి. అలాగే ఈ రాశి వారికి ఉన్న అప్పులు కూడా ఈ సమయంలో తీరిపోతాయి. అలాగే మీకు మీ బంధువులకు మధ్య ఉన్న కుటుంబపరమైన సమస్యలు కూడా ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో కొన్ని అనారోగ్య సమస్యలు కూడా ఇబ్బంది పెడతాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే కొత్త ఇంటి నిర్మాణాన్ని చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారి ఇంటి పనులు తొందరగా పూర్తవుతాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో కొత్త వాహన యోగం కూడా ఉంది. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది. అందువల్ల మీరు ఈ సమయంలో పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. అలాగే ఈ తులారాశి వారికి కలిసి వచ్చే రంగులు తెలుపు మరియు ఆకుపచ్చ, అలాగే పసుపు.
అలాగే ఈ రాశి వారికి కలిసి వచ్చే సంఖ్యలో ఒకటి, రెండు మరియు నాలుగు. అలాగే ఈ రాశి వారికి బుధవారం, శుక్రవారం మరియు శనివారం కలిసి వచ్చే వారాలు. అందువల్ల తులారాశి వారు ఏదైనా పనిని ప్రారంభించేటప్పుడు ఈ వారాలలో ప్రారంభించడం మంచిది. అంతేకాకుండా తులారాశి వారు ప్రతిరోజు నవగ్రహాలకు అభిషేకం చేయడం మంచిది. అలాగే ఈ రాశి వారు ప్రతి శనివారం శని భగవానుడికి దీపారాధన చేయడం వల్ల మరిన్ని ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారు ప్రతి అమావాస్య రోజు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి సూత్రాలు చదువుకోవడం ద్వారా మీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా తులారాశి వారి జీవితంలో జరగబోయే విషయాల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.